సో ఇది మంచి వాటర్ అని మనం డబ్బులు పెట్టి కొనుక్కొని తాగుతున్నాం, అంతే కదా. మీరు మనం తాగే వాటర్నే నేను తీసుకుంటున్నా.
ఫుల్ అవుతుంది.
ఈ వాటర్ యొక్క pH ఎంత ఉంది, సో దీనివల్ల మనకి ఏమైనా యూజ్ ఉందా, యూజ్ లేకుండా ఉందా, ఈ pH tester drops వేసి చూద్దాం.
మంచిగా
ఫస్ట్ దాంట్లో చూడండి, ఒక మూడు వేస్తున్నా. ఇది చూడండి, అందులో ఏ ఇది ఏ కలర్ ఉంది చూడండి సార్, అక్కడ
కాదు, మినరల్ వాటర్ కాదు, ట్యాప్ లోపలికి ఉంటాయి.
త్రీ. దీని pH ఎంత సార్? మూడు ఉంది. మన రక్తం యొక్క pH ఎంత సార్?
సెవెన్.
ఏడు. ఏడు కన్నా తక్కువ ఉంటే దాన్ని అసిడిక్ నేచర్ అంటాం.
గ్యాస్.
అంటే వన్ టు సెవెన్ ఉండే దాన్ని అసిడిక్ నేచర్ అంటాం. సెవెన్ టు ఫోర్టీన్ ఉంటే దాన్ని ఆల్కలైన్ నేచర్ అంటాం. ఈరోజు దానికోసమని మూడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షల ఆల్కలైన్ వాటర్ మెషిన్స్ వచ్చినాయి. మరి చూడండి, త్రీ ఉంది సార్. అంటే ఈ వాటర్ తాగడం వల్ల మన pH ఎంత అవుతుంది సార్? ఇప్పుడు ఏడు నుంచి తగ్గి మూడు అవుతుంది.
మూడు మూడు.
రోజు ఏడును మనం మూడు తాగుతూ ఉంటే ఏడు అయితే పెరుగుతుందా సార్? తగ్గుతుంది కదా. అసిడిక్ నేచర్లో సార్ ఒక్కసారి రోగం వస్తే తగ్గదు. అసిడిక్ నేచర్లో ఒక్కసారి రోగం వస్తే తగ్గదు. కాబట్టి ఈరోజు మనకు ఆ రెండు లక్షలు మూడు లక్షలు కేవలం వాటర్ను శుద్ధి చేసే మిషన్కు పెట్టాల్సి వస్తుంది. మరి మన కంపెనీలో కూడా బెనిఫిట్ వెల్నెస్ వాళ్ళు కేవలం రెండు వేల రూపాయలకి హండ్రెడ్ ఎంఎల్ సార్, ఇది aqua booster alkaline water drops అంటారు. ఇది ఆల్కలైన్ నేచర్ని ఇవ్వడంతో పాటు కాల్షియం, మెగ్నీషియం, సోడియం, పొటాషియం వంటి లవణాలు, మూలకాలు అంటాం, పోషకాలు అంటాం, అవి కూడా మనకిస్తుంది. సో ఇప్పుడు చూడండి, కేవలం నేను వన్ డ్రాప్ వేస్తా సార్, ఒకటే చుక్కేసిన. ఇప్పుడు ఏ కలర్ అని చెప్పండి సార్, అది తీసుకొని
వాటర్.
ఫోర్టీన్, థర్టీన్ టు ఫోర్టీన్ వచ్చింది సార్. ఏది మనం తాగిన ఈ వాటర్లో కేవలం ఒక్క చుక్కేసిన. సో ఒక మనం తాగే ఆర్ఓ మిషన్ వాటర్ కావచ్చు, నార్మల్ ప్యూరిఫైడ్ మిషన్ వాటర్ కావచ్చు, ఇలాంటి మినరల్ వాటర్ బాటిల్స్ కావచ్చు. Actually this is not mineral water, ఇది మినరల్ వాటర్ కాదు, మినరల్ లెస్ వాటర్ కంప్లీట్. ఇదని కాదు, ఏదైనా మన ఆర్ఓ మిషన్ వాటర్ అయినా వాటర్ ప్యూరిఫై మిషన్ అయినా అది ఏం చేస్తుందంటే సార్, మట్టిని వడబోస్తుంది. సింపుల్. అంటే ఇది అట్లాంటి ఇది తప్పుడు వాటర్ కాదు, ఇది స్వచ్ఛమైన వాటరే, కానీ హెల్దీ వాటర్ కాదు. అర్థమవుతుందా సార్? ఇది వాటర్ స్వచ్ఛమైందే, కానీ ఆరోగ్యకరమైన వాటర్ కాదు, అనారోగ్యకరమైన స్వచ్ఛమైన వాటర్ ఇది. ఎందుకు అనారోగ్యం అనేది మీరే చూసి. ఇప్పుడు ఇది ఏ కలర్లో వచ్చింది? ఎల్లో కలర్లో వచ్చింది ఫస్ట్. ఇప్పుడు ఏ కలర్లో అయింది? జస్ట్ వన్ డ్రాప్ వల్ల, అంతే కదా, ఎల్లో ఎల్లో కలర్లే కదా వచ్చింది.
అవును సార్.
మన డ్రాప్స్ వేసిన తర్వాత ఎల్లో కలర్ కాస్త ఈ బ్లూ కలర్లోకి వచ్చేసింది. అంటే దాని pH thirteen to forty అయింది. ఇప్పుడు త్రీ ఉంది దాని యొక్క pH. Plus ఇంకా ఈ వాటర్ తాగడం వల్ల ఓన్లీ పిహెచ్ఏ ఉందా, ఇంకేమైనా యూజ్ ఉందా అని చూద్దాం. ఇది బెటాడిన్ సార్. గాయాలైనప్పుడు గాయం మీద వేసే మందు ఇది. మనకు పుండ్లు అయితే కదా, పుండ్లు కానీ దెబ్బ తాగినప్పుడు దాని మీద వేస్తాం. అంటే ఆ పైన గాయం మీద వేస్తామంటే అది గాయం నయమవుతుందంటే అది లోపల కూడా పోయినట్టే కదా సార్. అట్లనే మన బాడీలో మనకు తెలియకుండా వాటర్ ద్వారా, గాలి ద్వారా, ఫుడ్ ద్వారా ప్లాస్టిక్ వెళ్తుంది, పెస్టిసైడ్స్ వెళ్తాయి అంటే పురుగు మందులు, ఫెర్టిలైజర్స్ వెళ్తాయి, ఏదైతే మనం వాడతామో డిఏపి, యూరియా ఇలాంటివి కూడా అన్నీ వెళ్తున్నాయి కదా. అవి వెళితే మన బాడీ ఎట్లా తయారవుతుందో ఇప్పుడు దీంట్లో చూద్దాం. ఈ వాటర్లో నేను పి మన డ్రాప్స్ వేయలేదు, ఇది కేవలం మినరల్ వాటర్, అంటే మనం తాగే వాటర్. కొంచెం తీసుకున్నా సార్. దీంట్లో ఇప్పుడు నేను ఏం చేసినా బెటాడిన్ వేసిన, అంటే ఇది ఒక కెమికల్. సో ఎట్లా అయింది సార్ ఇది వాటరు ఈ కలర్లోకి వచ్చేసింది. అంటే రోజు మనం తాగే వాటర్ అనేది ఇట్లా పొల్యూషన్ అయిపోతుంది. ఎక్కడ మన బ్లడ్లో వాటర్ బ్లడ్లోకి వెళ్తుంది, బ్లడ్ ఇట్లా పొల్యూషన్ అవుతుంది సార్. ఈ బ్లడ్ ఇట్లా పొల్యూషన్ అయిన దాన్ని మనం ఆల్కలైన్ వాటర్ డ్రాప్స్ తాగితే మనలోకి వచ్చే ప్లాస్టిక్ కావచ్చు, యూరియా కావచ్చు, పురుగు మందుల అవశేషాలు కావచ్చు, అవి ఏమవుతాయి మంచిగా చూడండి సార్. ఒకటి రెండు మూడు వేసిన సార్, ఎందుకంటే బాగా క్వాంటిటీ చేసిన కదా నేను. ఏమైంది సార్? ఏమైంది సార్? అంటే మనలోకి వచ్చే ప్లాస్టిక్ వ్యర్థాలు, కెమికల్స్ అన్నీ కూడా ఏమైతాయి సార్? ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే, మన ఆక్వాబూస్టర్ వాటర్ తీసుకుంటే ఏమైతాయి? క్లీన్ అయిపోతాయి. ఒకవేళ ఒక పర్సన్, ఇప్పుడు నేనే అనుకుంటా సార్, నేను ఇప్పటిదాకా ఇది మీరు మీరు ఆల్రెడీ కెమికల్ ఉన్న వాటర్లో ఇప్పుడు ఆల్కలైన్ వాటర్ తీసుకుంటున్నారు. నేను ఆల్రెడీ డైలీ ఆల్కలైన్ వాటర్ వాడతా కదా సార్, నా ఇంట్లో నా ఇంట్లో డైలీ వాడుతున్నా నేను. రోజు పొద్దున్న లేచిందంటే నేను తాగే వాటర్లో ఇది నా శరీరం సార్. నేను రోజు ఒకటి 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 నేను ఓ రోజు వాటర్ డ్రాప్స్ వేసుకుంటున్నా. ఓ సరే సార్, ఓకే, నేను రోజు వేసుకుంటున్నా కదా సార్. ఇప్పుడు నాకు తెలియకుండా నేనేం చేసిన సార్, నేను కూడా మీరు తాగే వాటరే బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు ఇక్కడ దొరకదు కాబట్టి నేను తాగిన సార్. మీరు తాగే కెమికల్ ఉన్న వాటరే ఇదా సార్, ఇది కదా. దీంట్లో నేను నా బాడీలో రోజు ఆల్కలైన్ వాటర్ వేసుకుంటున్నా, మీరు తాగే కెమికల్ వాటరే నేను తాగిన. కానీ నా బాడీకి ఏమైంది సార్?
ఎటువంటి ఎఫెక్ట్ లేదు.
ఎందుకు నేను రోజు కెమికల్ వాటర్ తీసుకోవట్లేదు, మంచి ప్యూరిఫైడ్ వాటర్ తీసుకున్నా. అప్పుడప్పుడు ఎక్కడైనా నాకు దొరకనప్పుడు కెమికల్ వాటర్ తీసుకున్నా, నేను తీసుకునే ఆల్కలైన్ వాటర్ వల్ల నా బాడీ ఏమైంది? ప్యూర్ అయిపోయింది.
సో ఆల్కలైన్ మీరు ఎవరైనా మన ప్రోడక్ట్ కొనడానికి, అమ్మడానికి, ఇట్లా చెప్పడానికి వెళ్తే ఇది కంపల్సరీ తీసుకెళ్ళండి, డెమో చూపెట్టండి. మీరు మా వా ఒకవేళ మా ఫుడ్ సప్లిమెంట్ మీద నమ్మకం లేకుండా తీసుకోకండి, ఇది వాడి చూడండి. మీరు వాడే ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే ఇది వాడండి, కనీసానికి మీ కిడ్నీలు డ్యామేజ్ కాకుండా, లివర్ డ్యామేజ్ కాకుండా, హార్ట్ డ్యామేజ్ కాకుండా, శరీరం ఖరాబ్ కాకుండా కాపాడుతుంది సార్ అని చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మన ప్రోడక్ట్ తీసుకుంటారు. ఇది దానికి perfect example. Thank you so much.